చిత్తూరు జిల్లా పడమటి ప్రాంతాల్లోని వందల ఎకరాల్లో టమాటాను రైతులు సాగు చేస్తున్నారు. ఎకరాల కొద్ది టమాటా పంటను సాగు చేస్తున్నారు. ఈ టమాటాను విజయవాడ, గుంటూరు, మహారాష్ట్ర తదితర ప్రాంతాలకు ఎక్కువగా ఎగుమతి చేస్తుంటారు. 2 నెలల క్రితం టమాటా కిలో 30 రూపాయల నుంచి 45 రూపాయల వరకు పలికింది. దీంతో అప్పట్లో రైతులు ఆనందం వ్యక్తం చేశారు. కానీ అకస్మాత్తుగా ధరలు పడిపోవడంతో రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ధరలు మంచిగానే ఉన్నాయి కదా అని టమాటా సాగుపై వీకోట, కుప్పం, పలమనేరు, పుంగనూరు, బైరెడ్డిపల్లి రైతులు ఎక్కువగా ఈ పంటలపై మొగ్గు చూపారు. చివరకు పంట కోసే సమయానికి కిలో 2-3 రూపాయలు పలకడంతో ఒక్కసారిగా కంగుతిన్నారు. ఆఖరికి కూలీ డబ్బులు కూడా రావటం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది రైతులు పంట పొలాల్లోనే యంత్రాల సహాయంతో టమాటా తీసేస్తున్నారు. ఓ పక్క మార్కెట్కు తీసుకొచ్చి ఏదైనా రేటు పెరుగుతుందా అంటే కిలో 2 రూపాయల నుంచి 3 రూపాయలు పలకడంతో మార్కెట్ యార్డ్ ఆవరణలోనే పారేసి వెళ్లిపోతున్నారు. మరోపక్క గిట్టుబాటు ధర ఏమైనా పెరుగుతుందా అంటే అటు గుంటూరు, విజయవాడకి టమాటా పంపిస్తే అక్కడ కూడా గిట్టుబాటు ధర లేక అక్కడే రోడ్డుపై పారబోసి వెళ్తున్నారు. ఇక దళారులైతే రోజుకు వందల సంఖ్యలో టమాటా ట్రేలు రావడంతో రేట్లు లేక ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు.
ఈరోజు రేటు 60 రూపాయలు పోయింది. నిన్న చూస్తే 80 రూపాయలుగా ఉంది. 2 రోజుల క్రితం చూస్తే 45, 50గా ఉండింది. రైతులకు పెట్టుబడి ఎక్కువ, కానీ ఈ రేట్లు పోతే రైతులు చాలా నష్టపోతారు. ప్రభుత్వాలు చొరవ తీసుకొని కొంచెం రైతులను ఆదుకుంటే చాలా మంచిది. రైతులకు సాయం చేయాలి. ఈ రేట్లు పోతే రైతులు చెడిపోతారు. పెట్టుబడులు ఎక్కువ, రైతులను ఆదుకోవాలి, ప్రభుత్వాలు ముందుకు రావాలి.
నా పేరు వెంకటరమణారెడ్డి, మా ఊరు చిలమంగళము. నేను టమాటా రైతు టమాటాలు పండించినాను. నేను దాదాపు 3 ఎకరాల టమాటా వేసినాను. 3 ఎకరాలకు గాను 3 లక్షల రూపాయలు పెట్టుబడి. కనీసం కూలోళ్ళు కూడా గిట్టుబాటు ధర దొరకలేదు. దాదాపు 50 రూపాయల నుంచి 40 రూపాయలు, 35 రూపాయలు టమాటాలు ఇవ్వలేదు. ఈ మాదిరి అయితే మేము కూలీలు కూడా ఇవ్వదలుచుకోలేదు. టమాటా రైతు కూడా చాలా నష్టపోతున్నాడు. దయచేసి ఏదైనా ప్రభుత్వం ఆదుకుంటే మంచిది. ఇది మా విన్నపం.
టమాటా పంట రైతులకు కన్నీరు పెట్టిస్తుంది. టమాటాకు గిట్టుబాటు ధరలు లేక రైతులు అల్లాడిపోతున్నారు. పండించిన పంటకు కనీసం గిట్టుబాటు ధర కూడా రాకపోవడంతో కన్నీటి పర్యంతమవుతున్నారు. టమాటా అన్నదాతలను ప్రభుత్వం ఆదుకుంటుందా అంటే అంతంత మాత్రంగానే ఉందని వాపోతున్నారు. ప్రభుత్వం ఆదుకోకుంటే తమకు ఆత్మహత్యలే శరణ్యమని, లక్షల రూపాయలను పెట్టుబడిగా పెట్టి పీకల్లోతు అప్పుల ఊబిలోకి వెళ్లిపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.